ఆహా, నీకు సమ్మర్ కట్టింగ్ లోనే కాక సంగీతంలో కూడా ప్రవేశం ఉందన్నమాట. అబ్బో, దీనికి అర్థం ఏమిటయ్యా? నీకు పొగడతలు నచ్చవనా? సరే అలాగే. అవును, మీ షాపుల్లో న్యూస్ పేపర్లు ట్రాన్సిస్టర్లు ఉండడం ఎరుగుతుంది కానీ ఈ మధ్య టీవీలు కూడా పెడుతున్నారా? కాలక్షేపానికి బాగానే ఉంటుందనుకో. ఆ ఖర్చులు కూడా మా మీద దొరుకుతారా? అమ్మో, మళ్ళీ తరువు పెరిగింది ఏమిటయ్యా? ఇప్పుడు నేనేమన్నానని?
ఏమీ అనకండి, వార్తల టైం అయింది, వినాలి.
సరే అలా కానీ.
నమస్కారం. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. విజయదశమి పర్వదినాన్ని ఇవాళ సంప్రదాయబద్ధంగా ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. దసరా సందర్భంగా రాష్ట్రపతి, ప్రధాని దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్రంలో అనావృష్టి పరిస్థితుల దృష్ట్యా వ్యవసాయ రుణాలపై వడ్డీ మాఫీ చేస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారు.
ఆహా, ఏమి ఫిగరు! మన టీవీలో ఇలాంటి అప్సరస.
అభివృద్ధి పథకాల అమలులో దేశవ్యాప్తంగా మన రాష్ట్రానికి ఐదవ స్థానం ఇవాళ కొత్త ఢిల్లీలో విడుదల చేసిన ఒక ప్రకటనలో పేర్కొన్నారు.
ఇది కళా నిజమా? నూటికి నూట యాభై మార్కులు కొట్టేసే ఫేసు, రెండు వందల మార్కులు కొట్టే కళ్ళు, మూడు వందల మార్కులు కొట్టే ముక్కు, నాలుగు వందల రేంజ్లో నోరు.
నీటిపారుదల ప్రాజెక్టుల కోసం ఈ ఏడాది అదనంగా ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్లు నీటిపారుదల శాఖ మంత్రి గుడివాడ సమీపంలో ఈ ఉదయం జరిగిన ఒక రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మరణించారు, పదహారు
ఇకపోతే ఆ పెదాలకి. అమ్మా అబ్బాయా, ఇందాక నుంచి చూస్తున్నాను, ఆ అమ్మాయిని పొగుడుతుంటే నీకు ఆవేశం పెరిగిపోతుంది ఏమిటి? ఆ అమ్మాయి మీద నీ చుట్టమైనట్టు ఆ చూపేమిటి?
అయినట్టు కాదు, నా చెల్లెలే.
మంది గాయపడ్డారు. భారత పాకిస్తాన్ జట్ల మధ్య హైదరాబాద్ లాల్ బహదూర్ స్టేడియంలో
మా అమ్మ కడుపున నా కోసం నా తర్వాత పుట్టిన నా సొంత చెల్లెలు.
ఆహా,
ఇవాళ జరిగిన ఒకరోజు క్రికెట్ మ్యాచ్లో
చాలా
అలాగా.
భారత జట్టు మూడు వికెట్ల తేడాతో విజయం సాధించింది.
ఇందాక మొహం చూసినప్పుడు అనుకున్నాను పోలికలు కట్టొచ్చినట్టు కనపడుతున్నాయి.
తుఫాను తీవ్రత ఇరవై రెండు వేల ఐదు వందల పక్కా గృహాలు మంజూరు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారు.
ఓపెన్ కాంపిటీషన్ కనుకే యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చిన గోల్డ్ మెడల్ని మెడలో తగిలించుకుని ఈ పని చేసుకుంటున్నాను.
నీకు ఉద్యోగం లేకపోతే ఏమిటో, నీ చెల్లెలు టీవీ న్యూస్ రైడర్ అయితేను.
నాకు నా పెళ్ళానికి రోటీ కపడావురు మకాన్ అదే చూసుకుంటుంది. మగాడికి అవే సరిపోతాయా? ఇంకెన్ని కావాలి? సిగరెట్లు, మందు, నిరోధులు.
చివర్లో అదెందుకు?
<laughs> అదే పొరపాటున ముందుగా కొడుకు పుడితే మళ్ళీ వాడిని పోషించడానికి చెల్లెల్ని కనాలి కదా. నాకు రిస్కులు అస్సలు పనికిరావు. ఇవాళ మీ డిప్పతో నా కోటా పూర్తయింది, వస్తా. గురు నా చిల్లరేటు బారైపోతా. రాజ్యం, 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 రాజ్యం,
నువ్వుండదురా.
రాజ్యం. ఎంతసేపు పిలవాలి? సుష్టుగా తిని దున్నపోతులాగా నిద్రపోతున్నావా?
నువ్వా? అదనుకున్నాను.
పర్వాలేదే, పీక ముయ్య తాగినా ఇంకా చెల్లెలికి పెళ్ళానికి తేడా తెలుస్తుంది.
<laughs> ఓసి పిచ్చినా చెల్లి మా తల్లి, అసలు తాగేదే తేడా తెలియడం కోసం. ఎలక్షన్ ముందు రోజున పెద్ద పెద్ద నాయకులందరూ చిన్నా చితకా జనానికి ఎందుకు తాగబొంచుతారో తెలుసా? ఓటేయాల్సిన గుర్తుకి ఎగస్ పార్టీ వాడి బొమ్మకి తేడా బాగా తెలుస్తుందని.
చాలే నువ్వు చేసిన నిర్వాకం, లోపలికి వెళ్ళు.
అలా చిరాకు పడిపోతావేంటే చిట్టి చెల్లెల? అసలు తెలుగాడపడుచంటే ఎలా ఉండాలి? అన్నగారు ఎదురవ్వగానే పట్టుచీర కట్టుకుని పాదాభివందనాలు చెయ్యాలి, కర్పూర హారతులు ఇవ్వాలి. ఇవన్నీ ఎప్పుడు తెలుసుకుంటావో ఏమిటో.
అసలు నిన్ను అనుకోవాలి వదినా, నువ్వు మెత్తగ్గా ఊరుకుంటూ అడుగులకు మడుగులు ఎత్తబట్టే ఇలా తయారయ్యాడు.
నన్నేం చేయమంటావమ్మా, ఇదంతా నా తలరాత.
ఇలా అనుకుని ఏడుస్తూ కూర్చో. వెళ్ళు, ఆయన వెనక్కి వెళ్ళి పాద సేవ చేసుకో, వెళ్ళు. చిచి, ఏళ్ళొచ్చినా ఎందుకు మగ పుట్టక పుట్టి సిగ్గు అభిమానం లేకుండా పచ్చూసిన ఆంబోతులా బలాదూరు తిరగడం తప్ప పనా పాట వెధవ జన్మ.
మీ చెల్లి ఇంకా నిద్రపోలేదు, ఏమిటండి మీ గోల?
గోల లేదు గొడవ లేదు, చెప్పింది చెయ్యి, రా. ఏమీ లేదులే, మన సౌండ్ ఆఫ్ మ్యూజిక్ కి చెల్లెలు గారు నిరసన ప్రకటించారు. రా.
కొంచెం లెఫ్ట్ లెఫ్ట్, చాలు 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 చాలు. రెడీ, ఓకే. మోహన్ చూడు, ఎవరు రేప్ చేయడానికి వస్తున్నట్టు అలా బిగుసుపోవడం ఎందుకు?
ఏదో ఒకట్లే కానీ మన ఇద్దరిని కలిపి ఎవరైనా ఫోటో తీస్తే బాగుంటుంది కదా. ఎవరు తీస్తారబ్బా? హలో, ఆ మిమ్మల్ని.
ఏమన్నా మీరు
మా ఇద్దరికి కొంచెం స్టిల్ తీసి పెట్టండి.
టీవీలో వార్తలు
వెరీ సింపుల్.
సింపుల్ ఏంటండి, అదుర్సండి బాబా.
అది కాదండి, ఇలా పట్టుకోండి, నేను రెడీ చెప్పగానే ఇలా నొక్కండి.
మీరు నొక్కడం ఎందుకంటే సూపర్ అండి బాబా.
అబ్బా అది కాదండి, దీన్ని ఇలా పట్టుకోండి, నేను చెప్పగానే ఇక్కడ నొక్కండి. ఓకే రావే. రెడీ రెడీ అండి.
రెడీ అండి.
ఏమండి పైదండి,
ఓ కింద అనుకున్నానండి, పైదా అండి? అలాగేనండి.
నొక్కండి.
అబ్బా ఎంత బాగుందో.
ఏమండి మరి ఆవిడంటే నాకు ఎంతో ఇష్టం అండి. ఆవిడతో ఫోటో తీసుకుంటానండి.
ఓ సింతేనా, వెళ్ళి పక్కన నుంచండి.
Thanks అండి,
రెడీ? స్మైల్. ఓకే
thanks అండి.
ఓకే రావే. గురు నువ్వా? రారా. ఏంటి వాళ్ళు ఎంత ధైర్యం చేసి నాగదిలోకి వచ్చేసావు? రేప్ చేస్తాడు భయమే లేదా?
అది
లేకపోతే నీకే మగతనం గుర్తొచ్చిందా?
అభే ఇవాళ రిపబ్లిక్ డే కదా, టీవీలో పోలీస్ పెరేడ్ చూపిస్తారేమోనని చూద్దామని.
ఏ గురు, అబ్బా మరీ అంత డ్యూటీ మైండ్ అయితే ఎలా గురు? ఎదురుగా పడుచు పిల్ల నేనుంటే ఇటు చూడక పెరే చూస్తానంటావేంటి?
అది ఎంతోసేపు లేదు, పది నిమిషాలే.
అది చూస్తే ఏమొస్తుంది చెప్పు? ఆ పది నిమిషాల్లో ఎన్నో ముద్దు ముచ్చట్లు తీర్చుకోవచ్చు. రా.
అమ్మో టైం అయిపోయింది, నీతో నాకు కుదరదు కానీ నా దారి నేను చూసుకుంటాను.
వెళ్ళు, ఎప్పటికైనా నువ్వు నా దారికి రావాల్సిన వాడివేలే.
సార్ టీవీ కావాలి సార్. సార్ అదే టీవీ సార్, అర్జెంట్గా కలర్ టీవీ కావాలి సార్.
ఏ కంపెనీ అండి?
ఏ కంపెనీ ఏ మోడల్ అని అడగొచ్చు సార్, అసలు టైం అయిపోతుంది. కమాన్ క్విక్, మీ కంపెనీలో ఉన్న టీవీలోనే ఆన్ చేయండి. క్విక్ క్విక్ కమాన్ వెళ్ళండి ప్లీజ్.
ఈ రోజు రాష్ట్రమంతటా రిపబ్లిక్ దినోత్సవాన్ని ఆనందంగా జరుపుకున్నారు.
Sita
republic day సందర్భంగా రాష్ట్ర గవర్నర్, ముఖ్యమంత్రి
Sita
చూసుకోండి సార్.
రాష్ట్ర ప్రజలకు తమ శుభాకాంక్షలు తెలియజేశారు.
డిస్టర్బ్ చేయకవా, చూస్తున్నాను కదా.
ఈ సందర్భంగా పెరేడ్ మైదానంలో జరిగిన
ఏమండి మీరు చూస్తున్నారా?
ఆహా
పోలీస్ కవాతును
ఆవిన్ బాగుంటుంది.
ఆహా
ముఖ్యమంత్రి తిలకించారు. అత్యంత ప్రతిభ చూపించిన పోలీస్ అధికారులకు ముఖ్యమంత్రి పతకాలు ఇచ్చి గౌరవించారు.
బిగ్ సైజ్ వచ్చి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది.
ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి మేరకు ఎన్నికల్లో పనిచేసిన ఉద్యోగులకు ఇచ్చే భృతిలో కొద్ది మార్పు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు చేసింది.
seetha seetha
రాష్ట్రంలో విద్యుత్ కొరత నివారణకు గ్యాస్తో నడిచే విద్యుత్ ప్రాజెక్ట్, మరో విద్యుత్ థర్మల్ కేంద్రం నెలకొల్పే ప్రతిపాదన ప్రభుత్వ పరిశీలనలో ఉన్నట్టు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి తెలిపారు.
seetha నువ్వే నా తలరాత మార్చవా నా గీత. seetha
వాచ్మ్యాన్ ఇతను బయటికి
ఆహా
లోక్సభ,
తోసేయ్.
ఎన్ని సీతలు.
రాష్ట్ర అసెంబ్లీలలో
seetha నా seetha, seetha నా seetha, seetha seetha seetha, అయ్యో నా seetha, అమ్మో నా seetha, seetha ఉండవయ్యా seetha, seetha seetha.